Kalyan padala గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కళ్యాణ్ రీసెంట్గా తన ఫోటోషూట్ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే Big boss నుంచి వచ్చిన తర్వాత చాలా స్టైలిష్గా కనిపిస్తూ వస్తున్నారు కళ్యాణ్. అయితే కళ్యాణ్ వచ్చేసి బ్లాక్ అవుట్ ఫిట్లో కొన్ని ఫొటోస్ని షేర్ చేశారు. ఇందులో చాలా స్టైలిష్గా కనిపిస్తూ ఉన్నారు. అయితే కళ్యాణ్ మాట్లాడుతూ, ప్రతిరోజు నేను కొంచెం కొంచెంగా బలంగా మారుతూ ఉన్నాను, ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను, ఇంకా ముందుకు నెట్టుకుంటూనే ఉన్నాను, ఇంకా నిన్నటి నుంచి మించిపోయే ఒక మంచి వెర్షన్గా మారుతూనే ఉన్నాను. ఈ ప్రయాణం సులువు కాదు, కానీ విలువైనది. ప్రతి పాఠం, ప్రతి అనుభవం, ప్రతి కష్టమైన క్షణం నన్ను నన్నుగా తీర్చిదిద్దింది. నేను ఇక్కడ నిలబడి ఉన్నానంటే దానికి కారణం నా కృషి మాత్రమే కాదు, మీ ప్రేమ, మీ నమ్మకం, మీ సపోర్ట్. అదే నన్ను ముందుకు నడిపిస్తుంది. పడిపోయిన ప్రతిసారి లేచి నిలబడడమే అని ధైర్యం ఇచ్చింది. వెనక్కి తిరగాలనిపించినప్పుడు ముందుకు నడవమని చెప్పింది. ఈ ప్రయాణానికి, ఈ పాఠాలకు, నాపై మీరు చూపించిన అంతులేని ప్రేమకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇది ముగింపు కాదు, ఇది ఆరంభం. ఎందుకంటే నేను ఇంకా ఎదుగుతున్నాను, ప్రతిరోజు కొంచెం ఎక్కువగా అంటూ ఎమోషనల్ అవుతూ పోస్ట్ని షేర్ చేశారు కళ్యాణ్. అయితే కళ్యాణ్పై ఉన్న మీ అభిమానాన్ని వీడియో కింద హై పాయింట్స్ రూపంలో, లైక్స్ రూపంలో, సూపర్ చాట్స్ రూపంలో చూపించగలరు.